అదే కదా!
నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి అమరావతి కొండవీటి వాగు పొంగిందా లేదా? పొంగలేదు అసలు కొండవీటి వాగు. మరి కృష్ణానదిలోకి ఎత్తిపోసి నీళ్ళేంటి?
హ్మ్.
కొండవీటి వాగు నుంచి నేరుగా ఏమన్నా ఉండవల్లికి పైప్ లైన్ ఉందా నీళ్ళు వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళిపోవడానికి కృష్ణానదిలోకి?
హ్మ్. హ్మ్. హ్మ్.
పొలాల్లో నుంచి పారాల్సిందేగా.
హ్మ్.
ఎందుకు దాన్ని దాచడం? తప్పే ఉంది. అయ్యా ఇంకా కట్టలేదు కాలువలు, కడుతున్నాం, కట్టేదాకా నీరు పొలం ఎరుగు, నిజం దేవుడు ఎరుగు, పోతుంది నీళ్లు, తీస్తున్నాం కదా, ఎందుకు మీరు అనవసరంగా చేయబాకండి అని చెప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు బెజవాడలో రోడ్ల మీద నీళ్లు వచ్చినాయండి, లేదా గుంటూరు రోడ్ల మీద నీళ్లు వచ్చినాయి కుండపోత వర్షానికి.
హ్మ్.
పొద్దునకి లేచేటప్పుడు నీళ్లు లేవు.
అవును. హ్మ్. ఇక్కడ ఇక్కడ కూడా అలాగే వచ్చినియని కదా వీళ్ళు చెప్పేది.
ఇక్కడ కూడా అమరావతిలో కూడా అంతే, పొద్దున పూటలు నీళ్ళు వచ్చినాయి, అదే రాత్రి నీళ్ళు వచ్చి ఉంటాయి, పొద్దునే పక్కకు పోయి ఉంటాయి పొలాల్లోకి.
హ్మ్. పొద్దు ఎళ్ళిపోతాయి. అవును.
పొలాల్లో పోయిన నీళ్లు పొలాల్లోనే ఉంటున్నాయి, అవి నిదానంగా పోతాయి.
హ్మ్. అయ్యెక్కడికెళ్తాయి ఇంకా? హ్మ్.
పొలాల్లో కూడా ఎండుతాయి ఎండ వచ్చిన తర్వాత.
అవును. అదెప్పుడో. హ్మ్.
అది సహజం కదవయ్యానండి.
హ్మ్.
ప్రాక్టికల్గా మాట్లాడండి. అసలు నీళ్ళే రాలేదు అక్కడ, ఇంకా నయ్యం వర్షమే పడలేదని చెప్పాల.
హ్మ్.
వర్షం పడితే నీళ్లు రావా? నీళ్లు పడ్డప్పుడు నిలవ్వా?
హ్మ్.
ఆ తర్వాత పోతాయి కదా.
హ్మ్. హ్మ్.
టోటల్గా రాజధాని కంప్లీట్ అయ్యాక ఆ డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది. ఈలోపు అదేదో మూడు కాలువలు కడతాము, ఆ మూడు కాలువలు వెనిస్ నగరంలాగా అటు ఇటు చెట్లు పెంచుతాం, ఒక ఇరవయో ముప్పయో పార్కులు పెడతాం, ఒక్కొక్క పార్కు ఒక్కొక్క రకం సింగపూర్ స్టైల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మొన్నే చెప్పారు కదా మీరు.
హ్మ్.
ఆ మాట కమిటీ ప్రతిదానికి.